అనగనగా ఒక ఊరిలో శివయ్య అనే యువకుడు బాగా ఆకలిగా ఉండి ఒక భోజనశాలకు వెళ్తాడు. అక్కడ భోజనశాల యజమానితో,
ఏవండి, భోజనం ఉందా?
ఎంత ఆలస్యంగా వచ్చారేమిటి? ఇంకా నయం, కొద్ది సమయం ఆగి వస్తే మీకు భోజనం దక్కేది కాదు. ఇంకా ఇద్దరికి మాత్రమే భోజనం ఉంది. త్వరగా రండి. మీరు భోజనం కానిస్తే నేనింకింటికెళ్తాను.
భోజనం ఎంతండి?
భోజనం ఒక వెండి కాసు మాత్రమే నాయనా.
ఒక వెండి కాసా? కాని నా దగ్గర ఒక బంగారు కాసుందే. మరి మిగిలిన తొంభై తొమ్మిది వెండి కాసులు నాకు తిరిగి ఇవ్వగలరా?
ఎందుకివ్వను బాబూ, ఇదిగో నా దగ్గర కావలసినన్ని వెండి కాసులున్నాయి. మీరు ముందు తినండి, ఆ తర్వాత డబ్బు చెల్లిద్దురుగాని.
అలా శివయ్య ఇద్దరికీ సరిపడా భోజనం చేస్తాడు. తర్వాత భోజనశాల యజమాని వద్దకు వచ్చి,
ఏయ్, మర్యాదగా నీ దగ్గరున్న డబ్బు నాకివ్వు, లేదంటే నిన్నిక్కడే చంపి డబ్బంతా దోచుకొని పోతా.
అయ్యో, ఎవరండి మీరు? భోజనం చేసి డబ్బు చెల్లించకుండా నా దగ్గరున్న డబ్బునే దోచుకుందామని చూస్తున్నారు.
అవన్నీ తర్వాత మాట్లాడుకుందాం గాని నీ దగ్గరున్న డబ్బు నాకిస్తావా, లేదా ఒక్క గుద్దుకు నిన్ను చంపమంటావా?
అలా వారు మాట్లాడుకుంటూ ఉండగా అక్కడికి రంగయ్య వస్తాడు.
అయ్యా చూడండి, వీడు నా దగ్గర భోజనం చేసిందే కాక నన్ను దోచుకోవాలని చూస్తున్నాడు. మీరే నన్ను కాపాడాలి, లేకుంటే వీడు నన్ను చంపేసేటట్టున్నాడు.
ఏయ్, నాకెవరన్నా భయం లేదు. నిన్ను వీణ్ణి ఇద్దరినీ కలిపి ఇక్కడే కొట్టి పక్కన పారేయగల బలం నాకుంది.
ఆహా, నీకు అంత బలం ఉందా? నన్ను ఎదుర్కోవడం నీ వల్ల కాదు. నేను కుస్తీ పోటీల్లో దిట్టను. నన్ను ఇంతవరకు ఎవరూ ఓడించింది లేదు. అయినా మీ ఇద్దరి మధ్య గొడవలో నాకేం పనుంది? నీ పన్ను చేసుకో, నా తోవ నేను పోతాను. అయ్యా వస్తాదు గారు, మీరే నన్ను కాపాడాలి. కావాలంటే మీకు కొంత డబ్బిస్తాను. ఆహా, నాకే డబ్బిస్తావా? సరే, వీడి నుండి నిన్ను కాపాడాలంటే రెండు బంగారు నాణాలు ఖర్చవుతుంది. అంత ఇస్తానంటే చెప్పు, వీణ్ణి ఇక్కడే తుక్కు తుక్కుగా కొట్టి పడేసి వెళతా. అమ్మో, రెండు బంగారు నాణాలే? మరీ మీరు ఎక్కువ అడుగుతున్నారు. నేను ఒక బంగారు నాణెమైతే ఇవ్వగలను.
ఏరా, మీ ఇద్దరికి నేనెలా కనబడుతున్నాను? నన్నే కొట్టి పడేద్దామని చూస్తున్నారా? వీడితో నువ్వు చేతులు కలిపినందుకు వీడితో పాటు నిన్ను ఇక్కడే చంపడం ఖాయం.
అయ్యో వద్దులే బాబు. చూడండి వస్తాదు గారు, మీరడిగినట్టు రెండు బంగారు కాసులు ఇవ్వడానికి నాకు ఎటువంటి అభ్యంతరమూ లేదు. కాని వీణ్ణి చితకబాది రాజభటులకు అప్పగించాల్సిందే. అలా అన్నారు బాగుంది. ఊరికే మాట అనడం కాదు. ఏది రెండు బంగారు కాసులు నాకు ముందే చెల్లించండి. ఉండండి, ఇదిగో రెండు బంగారు కాసులు. ఆ, ఇప్పుడు మీ దగ్గరున్న డబ్బంతా బయటపడింది. ఇంకా చూస్తావేంట్రా శివయ్య, మనకు కావాల్సిన డబ్బు మనకు దక్కింది. ఈ రెండు మూటలు తీసుకుని ఇక బయలుదేరదాం. వీడికివ్వాల్సింది ఇచ్చేసిరా.
ఎందుకివ్వన్రా? చూడు.
అంటే మీరిద్దరూ తోడు దొంగలా? నన్ను మోసం చేసి డబ్బు కాజేయాలని పథకం ప్రకారమే ఇక్కడికొచ్చారా? వీడు తెలివైనవాడు రో శివా. నువ్వు ఒకటిస్తావా లేదా నన్నేవ్వమంటావా?
అంటూ శివయ్య ఒక దెబ్బ యజమానిని కొడతాడు. కొంతసేపటి తర్వాత
హా, ఈరోజు బాగానే డబ్బు ముట్టింది. ఇందులో యాభై బంగారు నాణాలు, రెండు వందల వెండి నాణాలు ఉన్నాయి. ఇక మనం ఒక సంవత్సరం పాటు ఏ పని చేయకపోయినా పర్వాలేదు.
ఏంటోరా, ఇలా మనం ఎంతమందిని మోసం చేసి డబ్బు సంపాదిస్తాం? నాకైతే నచ్చడం లేదు. అసలు మనం రాజధాని చేరుకుని అక్కడేదైనా ఉద్యోగం సంపాదిద్దామనుకుని అన్ని విద్యలు నేర్చుకున్నాం. కాని మనమిలా దొంగలుగా మారడం నాకస్సలు నచ్చడం లేదురా.
నువ్వన్నది నిజమే, కానీ మనం ఎన్నిసార్లు ప్రయత్నించినా మనకు ఉద్యోగం ఇవ్వటానికి అక్కడి అధికారి రెండు వందల బంగారు కాసులు కావాలని లంచం అడుగుతున్నాడు. అంత డబ్బు మనం ఎప్పటికి చెల్లిస్తాం?
అలాంటి లంచగొండలుండగా మనకు ఉద్యోగం ఎలా దక్కుతుంది? కాని ఎప్పటికైనా రాజుగారు కొలువులో చేరాలనేదే నా లక్ష్యంరా. సరే పద, నువ్వంటే అక్కడ బాగా తిన్నావు, నాకు ఆకలి వేస్తుంది. ఇంటికి వెళ్ళి భోజనం చేద్దాం.
అలా ఇద్దరు స్నేహితులు బాగా చదువుకున్నవారే కాని దొంగలుగా మారి ఇలా చిన్న చిన్న దొంగతనాలు చేసుకుంటూ జీవనం సాగిస్తుంటారు. అలా కొన్ని రోజులు గడిచిన తర్వాత ఒకరోజు
అరే చూడు, రాజుగారి కోశాధికారి చెంగయ్య అక్కడున్నాడు. పెట్టి ఉంది.
అవునరా, వాడే పెట్ట పట్టుకుని ఎక్కడికో వెళ్తున్నాడు. అందులో ఏముందంటావ్?
ఇంకేముంటుందిరా, మనలాంటి వాళ్ల దగ్గర తీసుకున్న లంచాలు. అంతేకాదు, వీడు ప్రజల దగ్గర నుండి పన్నుల రూపంలో వచ్చిన డబ్బులో కూడా వీడు వాటా తీసుకుంటాడట. అంతా దొంగ సంపాదన.
అయితే వీడికి తగిన బుద్ధి చెప్దాం ఈరోజు.
వాడు రాజ ఉద్యోగి. ఏవైనా తేడా వస్తే మనకు చెరసాలవాసం తప్పదు.
నువ్వేం భయపడకు, నేనంతా చూసుకుంటాను. చూడు, అలా చెయ్యి చాలు. తప్పకుండా వాడి దగ్గరున్న పెట్టెలో డబ్బే ఉండుంటుంది.
సరే, అయితే ముందు నన్ను వెళ్ళమంటావు అంతేగా?
అలా రంగా అక్కడే పెట్టెతో నిలబడి ఉన్న కోశాధికారి చెంగయ్య దగ్గరకు వెళ్తాడు.
అయ్యా నమస్కారం. మీరు కోశాధికారి చెంగయ్య గారు కదూ? నేను మిమ్మల్ని రాజధానిలో చూశానండి. అన్నట్టు మీరు రాజధానికి ఇంత దూరంలో ఉన్న గ్రామానికొచ్చారేంటి?
<laughs> అదా, ఇక్కడ నా దగ్గర బంధువు కమలాకరం అని ఒక మోతుబరి రైతు. వారిని కలిసి వెళ్దామని వచ్చాను. బండి పంపుతానన్నాడు, దానికోసమే ఎదురుచూస్తున్నాను.
ఓహో, కమలాకరం గారింటికొచ్చారా? మంచిది. ఆయన నాకు బాగా తెలుసు. బండి రావటం ఆలస్యమవుతుందేమో. ఇల్లు ఇక్కడికి దగ్గరే. నేను మిమ్మల్ని తీసుకెళ్తారండి.
అది నాకు తెలుసు దగ్గరే అని, కాని ఇంత బరువు మోసుకుని నడవలేక.
అదా మీ సమస్య. ఆ పెట్టె నాకివ్వండి, నేను తీసుకొస్తా. మాకివేమీ పెద్ద బరువు కాదులేండి.
వద్దొద్దు, బండి పంపుతానన్నాడుగా, సమయం అవుతుంది, దారిలో ఉండే ఉంటాడు.
అయ్యో, మీరంటే మాకు ఎంతో గౌరవమండి. మీరవేమీ పట్టించుకోకండి. పైగా నాకు కూలీ కూడా ఏమీ ఇవ్వనవసరం లేదు. ఏది ఇటివ్వండి. అబ్బా, ఇంత బరువుందేంటండి? ఇందులో ఏముంది?
అవన్నీ నీకెందుకయ్యా, నువ్వు మోసినందుకు కూలీ ఇస్తాలే, మాట్లాడకుండా నడు.
ఇంతలో అక్కడికి శివయ్య వస్తాడు. రంగాను ఒక దెబ్బ కొట్టి పెట్టెను పట్టుకొని అక్కడి నుండి పరుగున వెళ్ళిపోతాడు. అది చూసిన చెంగయ్య ఒక్కసారే
అమ్మో అమ్మో, నా డబ్బు, నా డబ్బు పట్టుకోండి, దొంగ దొంగ,
వాడే ఆ దొంగ. వాణ్ణి రోజు వదిలేదే లేదు. వాడెక్కడుంటాడో నాకు తెలుసు. మీరిక్కడే ఉండండి, వాణ్ణి పట్టి మీ పెట్టి మీకు తీసుకొచ్చిస్తా.
త్వరగా పట్టుకో, అందులో చాలా డబ్బుంది, వెళ్ళు వెళ్ళు.
అలా రంగా శివయ్య వెళ్ళిన వైపే పరుగున వెళ్తాడు. ఎంతసేపటికి వారు తిరిగిరారు. చెంగయ్య చాలాసేపు అక్కడ ఎదురుచూసిన తర్వాత
వీడెక్కడికి పోయాడు? కొంపతీసి వీళ్ళిద్దరూ తోడు దొంగలు కాదు కదా? అమ్మో అమ్మో, ఇద్దరు కలిసి నా డబ్బంతా కాజేశారు. అందరి దగ్గర లంచాలు తీసుకుని ఎంతో డబ్బు కూడబెట్టి నా బంధువు కమలాకరం దగ్గర దాచుకుందామని వస్తే డబ్బు మొత్తం దోచుకుపోయారే. <laughs>
అయ్యా, నన్ను కమలాకరం గారు పంపారు. మిమ్మల్ని తీసుకురమ్మని బండి తీసుకెళ్లమన్నారు. బండి బయలుదేరుతుండగా చక్రం విరిగింది. అందుకే నేను ఆలస్యంగా వచ్చాను.
ఏడ్చావులే గాని నువ్వు ఆలస్యంగా రావడం వల్ల నా డబ్బు పెట్ట ఎవరో దొంగలు దోచుకుపోయారు. వాణ్ణి ఎలాగైనా పట్టుకోవాలి, అందులో చాలా డబ్బుంది.
అయ్యా, ఎంత పనైంది. సరేనండి, గ్రామాధికారికి ఫిర్యాదు చేద్దాం.
అక్కర్లేదు, అదంతా నేను చూసుకుంటాను.
అలా రంగా శివయ్య ఒక దగ్గర ఆగి ఎవరూ రావడం లేదని నిశ్చయించుకొని
అరే, ఈ పెట్టె తాళం వేసుందే, దీన్ని తెరవటం నా వల్ల కాదు. తాళాలు తెరిచే పని నీదే.
అదెంత పన్రా, ఎటువంటి తాళాన్నైనా తెరిచే కిటుకు నాకు తెలుసు కదా. చూస్తుండు, చిటికెలో తెరుస్తా చూడు. చూడరా ఎంత బంగారం డబ్బుందో. ఇదంతా జనాల దగ్గర లంచాలుగా వసూలు చేసిందే.
వాడికి తగిన శాస్తే జరిగింది. మనల్ని కూడా ఉద్యోగం ఇస్తానని లంచం అడిగాడ్రా.
వారిద్దరూ అలా మాట్లాడుకుంటూ ఉండగా అక్కడికి ఒక వ్యక్తి వస్తాడు.
ఆ అయితే మంచిగానే ముట్టింది మీకు బంగారం.
ఏయ్, ఎవరు నువ్వు? మర్యాదగా ఇక్కడి నుంచి వెళ్తావా లేక దేహశుద్ధి చేయమంటావా?
నేననుకుంటే మిమ్మల్ని ఇక్కడే బంధించి రాజుగారి దగ్గరికి తీసుకెళ్లగలను. అసలు నేనెవరో తెలుసా? నేనీ రాజ్యానికి సైన్యాధ్యక్షుణ్ణి. నేను వచ్చింది మీకోసమే. మీ దగ్గర ఏ తాళాన్నైనా సులువుగా తెరవగల చాకచక్యం ఉంది.
మీరు సైన్యాధ్యక్షులా? మాకోసమే వచ్చారా? ఇక మా పని అయిపోయినట్టే. మాకు చెరసాలవాసం తప్పదా?
కంగారు పడకండి, నేనందుకు రాలేదు. మీకు ఒక పని అప్పగిద్దామని వచ్చాను. ఇటువంటి చిల్లర దొంగతనాలు ఎంతకాలం చేస్తారు? నా దగ్గర ఒక పథకం ఉంది. అదిగాని మీరు నాకు చేసి పెట్టారంటే మీకు బోలెడంత డబ్బు ఇవ్వటమే కాకుండా రాజ ఉద్యోగం కూడా మీకు వచ్చేటట్టు చేస్తాను.
వీడు కూడా దొంగే అనుకుంటా. వీడికి ఏదో ఖజానా దొరుకుంటుంది. దాన్ని తెరవటానికే మా దగ్గరకొచ్చుంటాడు. అయ్యో, మేము కావాలని దొంగతనం చేయలేదండి. ఆ చెంగయ్య వట్టి లంచగొండి, అందరినీ పట్టి పీడించి డబ్బు వసూలు చేస్తుంటాడు. అందుకే అతన్ని ఇలా మోసం చేశాం. కావాలంటే ఈ డబ్బు మీరు తీసుకెళ్ళొచ్చు. మమ్మల్ని వదిలేయండి. ఇంకోసారి మేము ఇటువంటి పనులు అస్సలు చెయ్యము.
భయపడకండి. చూడండి, నేను మిమ్మల్ని ఏమీ చేయనని మీకు మాటిస్తున్నాను. నా దగ్గరున్న పథకం చెబుతా వినండి.
ఇప్పుడు అర్థమైందా నేనెందుకొచ్చానో?
అమ్మో, రాజుగారి ఖజానా దోచుకోవాలా? అది మా వల్ల కాదు. దొరికామంటే మరణశిక్ష తప్పదు. అంతటి సాహసం చెయ్యలేము. మమ్మల్ని క్షమించండి.
మీకు వేరే దారి లేదు. ఇప్పుడు మిమ్మల్ని బంధించి కోశాధికారి దగ్గర డబ్బు దొంగలించడమే కాకుండా అతనిని చంపడానికి ప్రయత్నించారని చెప్పి రాజుగారి ముందు హాజరుపరిస్తే మీకు మరణశిక్ష తప్పదు. అలా కాకుండా మీరు నాకు సహకరిస్తే మీకు కలిగే లాభం ముందే చెప్పానుగా.
అయితే రాజుగారి ఖజానా దోచుకోక తప్పదంటారు. సరే, ముందు నువ్వు ఈ వెనక గొయ్యి ఉన్నప్పుడు ఏం చేస్తాం?
అయితే రెండు రోజుల తర్వాత అమావాస్య రాత్రి మీరు రాజుగారి కోట దగ్గరికి వెళ్ళండి. అక్కడ కొంతమంది రాజభటులు మీకు సహకరిస్తారు. మీ పని సులువయ్యేటట్టు చేస్తారు.
మీరు మాతో పాటు ఉండరా?
లేదు, నేను కొన్ని రోజులు సెలవు కావాలని రాజుగారిని అడిగా. నేను లేని సమయంలో ఈ ఖజానా దోపిడీ జరిగిందని రాజుగారిని నమ్మిస్తాను. నేను మీతో రాకపోయినా అక్కడ నా మనుషులు మీకు సహకరిస్తారు. దోచుకున్న ఖజానాను రాజ్యానికి తూర్పు దిక్కున ఉన్న అటవీ ప్రాంతం మధ్యలో ఒక గుహ ఉంటుంది. అక్కడికి తీసుకురండి. నేను మీకోసం ఎదురుచూస్తూ ఉంటాను.
చాలా కష్టమైన పనే, పైగా సమయం కూడా చాలా తక్కువగా ఉంది. సరే, మీరు చెప్పినట్టే చేస్తాం.
అయితే ఒక విషయం, మీకు ఎవరైతే సహకరిస్తారో మీ పనైన తర్వాత వారిని మీరు చంపేయాలి.
చంపడమే? మేమెప్పుడు ఎవరినీ చంపలేదు, అది మా వల్ల కాదు.
భయపడకండి. ఆ ఖజానా నాకు దక్కితే నేనే కాబోయే రాజును. మీకు అన్ని విధాలా మంచి జరిగేలా నేను చూసుకుంటాను.
అలా వారిద్దర్నీ ఒప్పించి సూరసేనుడు అక్కడి నుండి వెళ్ళిపోతాడు. కొంత సమయం తర్వాత
ఏంట్రా, మనం ఇలాంటి చిక్కులో ఇరుక్కుపోయాం. వాడి పని చెయ్యకపోతే మరణశిక్ష పడేలా చేస్తానంటున్నాడు. చేస్తూ ఒకవేళ మనం దొరికామంటే రాజుగారే మరణశిక్ష వేస్తారు. ఇప్పుడేం చేయాలి?
అరే, వాడికి మనం సహకరించినా ఖజానా వాడి స్వాధీనమైన తర్వాత మనల్ని ఊరికే వదలడు. మనల్ని కూడా చంపడానికే చూస్తాడు. ఖజానా దోచుకోవడానికి సహకరిస్తున్న రాజభటుల్నే చంపమని మనకు ఆజ్ఞాపించాడు. అలాంటిది మనల్నెలా వదులుతాడు? అయితే మనం ఒక పని చెయ్యాలి.
అవునా, నువ్వన్నట్టే చేద్దాం. ఈ సమస్య నుండి మనం బయటపడాలంటే ఇదొక్కటే మార్గం.
అలా వారిద్దరూ సూరసేనుడు చెప్పినట్టు అమావాస్య రాత్రి రాజుగారి కోటకు చేరుకుంటారు. అక్కడ వీరికోసం ఎదురుచూస్తున్న రాజభటుడు,
ఏంటి ఇంత ఆలస్యం? మీకోసం ఎప్పటినుండో ఎదురుచూస్తున్నాను. రండి త్వరగా. ఇదిగో ఇటువైపు వెళ్ళండి. అక్కడ నాలాగే ఇంకొక వ్యక్తి మీకోసం ఎదురుచూస్తూ ఉంటాడు. మిమ్మల్ని వాడే దగ్గరుండి ఖజానా వరకు తీసుకెళ్తాడు.
చూడండి, మీరు రాజద్రోహం చేస్తున్నారు. ఈ పథకం బయటపడితే రాజుగారు మనల్నెవర్నీ ప్రాణాలతో వదలరు.
అవన్నీ నాకు ముందే తెలుసులే. అయినా సూర్యసేనుల వారే కాబోయే రాజు. అతను రాజవగానే మాకు ఉన్నత పదవులు ఇవ్వడమే కాకుండా మాకు పెద్ద మొత్తంలో డబ్బు ముట్ట చెప్తానని చెప్పారు.
మీరు పొరపాటు పడుతున్నారు. సూరసేనుడి ఖజానా దోపిడీకి సహకరిస్తున్న మనల్ని మోసం చేస్తున్నాడు. అతను మీరు సహకరించిన తర్వాత మిమ్మల్ని ఏం చేయమన్నాడో తెలిస్తే.
ఏం చేస్తాడు? అసలు సూత్రధారి అతనే కదా.
మేం చెప్పేది పూర్తిగా వినండి. పనైన తర్వాత మిమ్మల్ని అందర్నీ చంపేయమని మాకు ఆజ్ఞాపించాడు. ఈ రహస్యం తెలిసిన ఎవ్వరూ బ్రతికుండకూడదనేది అతని పథకం.
అతను రాజవ్వడానికి ఇంత సహకరిస్తున్నా మమ్మల్నే చంపాలని చూస్తాడా?
మేం చెప్పేది నిజమే. మేమెటువంటి తాళాన్నైనా తెరవగలమని మమ్మల్ని పథకంలో చేర్చుకున్నారు. పని పూర్తయిన తర్వాత మా ఇద్దరిని కూడా చంపడం ఖాయం.
మీరు చెప్పేది నిజమేనా? సూరసేనుడు ఇంత ద్రోహం చేస్తాడా? అయితే మీరిప్పుడు ఏం చేయబోతున్నారు?
మీరొక పని చెయ్యాలి. మమ్మల్ని రాజుగారి వద్దకు తీసుకెళ్ళండి. జరిగిందంతా రాజుగారికి చెప్పి సూరసేనుడికి తగిన శిక్ష పడేలా చేద్దాం.
నువ్వు అన్నది నిజమే. మనం ఈ గండం నుండి బయటపడాలంటే తప్పకుండా రాజుగారికి విషయం తెలియజేయాల్సిందే. పదండి, మిమ్మల్ని ఇప్పుడే రాజుగారి వద్దకు తీసుకెళ్తాము.
అలా ఆ భటుడు వారిద్దర్నీ రాజుగారి వద్దకు తీసుకెళ్తాడు. జరిగిందంతా రాజుగారికి వివరిస్తారు. అది విన్న రాజు కోపంతో,
ఆ సూరసేనుడు ఇంతటి మోసం చేస్తాడా? ఖజానాను దోచుకోవడమే పెద్ద నేరమంటే తానే రాజు కావాలనుకుంటున్నాడా? ఇంకా ఉపేక్షించి లాభం లేదు. వాడికి మరణశిక్ష తప్పదు. సూరసేనుణ్ణక్కడ మేము బంధించి తీసుకొచ్చేవాళ్లం. కాని మీరు మా మాట నమ్మరు. అతని మాటే నమ్మి మమ్మల్ని శిక్షిస్తారని మేం భయపడ్డాం. మీరంతటి సాహసవంతులైతే ఈ పని మీకే అప్పగిస్తున్నాను. వెంటనే వెళ్ళి ఆ సూరసేనుణ్ణి బంధించి తీసుకురండి.
అలా రంగా, శివయ్య సూరసేనుడు చెప్పిన విధంగా అడవిలో ఉన్న గుహ వద్దకు వెళ్తారు.
ఆ వచ్చారా? మీకు ఎటువంటి ఆటంకం కలగలేదు కదా? సరే, ఆ ఖజానా ఎక్కడా?
నీ పన్నాగమంతా రాజుగారికి తెలియజేశాం. నిన్ను బంధించి తీసుకురమ్మని మాకే ఆ పనప్పగించారు.
ఆహా, మీరంతటి వీరులా? అయితే కాసుకోండి.
శివయ్య, నువ్వాగు. వీడికి నేనొక్కడే చాలు. వీడి సంగతి నేను చూసుకుంటా.
అలా సూరసేనుడితో రంగా హోరాహోరీగా పోరాడి బంధించి రాజుగారి వద్దకు తీసుకొస్తారు.
భళా యువకులారా, భళా! ఇటువంటి రాజద్రోహిని పట్టి తీసుకొచ్చినందుకు మిమ్మల్ని అభినందిస్తున్నా. భటులారా, వీడిని వెంటనే బంధించి చెరసాలలో వేసి రేపు ఉదయమే ఉరిశిక్ష అమలుపరచండి. మహారాజా, మీ దగ్గరే ఉండి మీ ఖజానాని మీకు తెలియకుండా దోచుకునే మరో వ్యక్తి కోశాధికారి చెంగయ్య. అసలేం జరిగిందంటే, అలా చెంగయ్య ప్రజల వద్ద నుండి వసూలు చేసిన పన్నులలో కొంత భాగం తన సొంత ఖాతాలోకి జమ చేసుకుంటున్నారు. అవును, నేను ఈ మధ్యే ఈ విషయం విన్నాను. అతనిపై నిఘా వేసి ఉంచాము. అదే సమయంలో మీరు అతని నుండి డబ్బు దోచుకున్నారు. చెంగయ్యను కూడా బంధించి కారాగారంలో వెయ్యండి. చూడండి, మీ ఇద్దరూ ఇక మీదట ఎటువంటి దొంగతనాలు చెయ్యనని నాకు మాటివ్వండి. మీ సాహసాన్ని మెచ్చి మీకు రాజ్యంలో ఉద్యోగాలు ఇస్తున్నాను. మీరు తక్షణమే ఉద్యోగంలో చేరవచ్చు.
ఆ రోజు నుంచి శివయ్య, రంగా దొంగతనాలు మానేసి చక్కగా రాజుగారి కొలువులో ఉద్యోగం చేస్తూ ఎంతో సంతోషంగా జీవనం సాగించారు.